అండి, welcome to Kanakadhaara Silks. ఇది ఒక pattu saree అన్నమాట. ఇది ఒక కలెక్షన్, వాటితో పాటు డిఫరెంట్ అన్నమాట. ఇదంతా కూడా క్లాత్ వైజ్ కానీ కొంచెం హెవీ ఉంటుంది saree, లైట్ వెయిట్ అయితే కాదు. ఇప్పుడు వరకు నేను చూపించిన బ్యాంబూ సిల్క్ కానీ, ఎల్లో కలర్ saree కానీ, బ్లాక్ కానీ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్. ఇది కొంచెం హెవీ ఉంటుంది అనమాట, మరీ అంత కాదు, కొంచెం హెవీగా ఉంటుంది. చూస్తూ ఉన్నారు కదా మీరు, మిర్చి red and dark green colour combination అనమాట. saree మొత్తం ఇదిగోండి పళ్ళు పార్ట్ అనమాట. దీనికి డాజిల్స్ కూడా మనం వేసుకోవచ్చు, డాజిల్స్ అయితే ఇవ్వలేదు. చూస్తున్నారు కదా, saree మొత్తం ఇలా వస్తుంది. saree మొత్తం బుటీస్ వస్తాయి. పైన పైన కూడా సేమ్ లెంత్ లో బోర్డర్ వస్తుంది, అలాగే కింద కూడా సేమ్ లెంత్ లో బోర్డర్ వస్తుంది అనమాట. చూడండి, saree మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇందులో మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఫైవ్ కలర్స్ లో మీకు నేను ఇప్పుడు త్రీ కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ పీస్ అన్నమాట. బ్లౌజ్ పార్ట్ అంతా ఇది బుటీస్ వస్తాయి. బుటీస్ తో పాటు ఇలా అంచు కూడా వస్తుంది. బార్డర్ మొత్తం కూడా మనకి ఇచ్చారు హ్యాండ్స్ కి. బ్లౌజ్ బ్లౌజ్ మొత్తం కూడా బుటీస్ తో వస్తుంది. saree మొత్తం మనకి ఇలాగే ఓవరాల్ గా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం గోల్డ్ జరీతో ఉంటుంది. డబల్ కలర్ కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఏదైతే వస్తుందో కాంట్రాస్ట్ లో అదే కలర్ లో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. దీనిలో మనకి ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. ఫైవ్ కలర్స్ లో టూ కలర్స్ అయిపోయాయి. మిగతా టూ కలర్స్ నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది డబల్ కలర్ షేడ్ వస్తుంది అనమాట. బ్లూ అండ్ గ్రీన్ లా అనిపిస్తుంది. పింక్ కలర్ బార్డర్ వస్తుంది, సేమ్ అనమాట, ఆ saree లానే ఉంటుంది. ఇది ఒక కలర్. ఇప్పుడు ఇంకొక కలర్ అనమాట, రెడ్ కలర్ అండ్ ఇదే ఈ కలర్ అయితే హెవీ లుక్ ఉంటుంది అనమాట. చాలా మంది ఏంటంటే రెడ్ కలర్ అంటే నచ్చదు అంటారు, కానీ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నది మిర్చి రెడ్ కలర్ అనమాట. చాలా హెవీ లుక్ వస్తుంది. ఇదిగోండి, స్కై బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. saree మొత్తం రెడ్ వస్తుంది. ఇదిగోండి, ఈచ్ రెండు పక్కల కూడా మనకి ఒకే లెంత్ లో బార్డర్ వస్తుంది అనమాట. ప్రతి శారీకి మీకు త్రీ కలర్స్ నేను చూపించాను. ఈ శారీస్ లో మీకు ఏ కలర్ saree కావాలి అనేది స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి తప్పకుండా seven zero nine five six five six six five four అనే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఈ saree ప్రైస్ ఎంత ఉంటుంది అని మీరు గెస్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.
నేనైతే ఈ శారీని షాప్స్లో చూసినట్లయితే మనకి టూ థౌజండ్ దాటే కానీ టూ థౌజండ్ లోపల ఎక్కడ దొరకదు. కానీ మన పేజ్లో మనం thirteen hundred and ninety nine రూపీస్కే మనం ఇస్తున్నాము. తప్పకుండా మీరు ఎవరు మిస్ అవ్వకండి, స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ని మన ఏదైతే స్క్రీన్ మీద నెంబర్ ఉందో seven zero nine five six five six six five four అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఏ saree అయితే కావాలో ఎగ్జాక్ట్గా saree పిక్స్ని అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అప్పుడు మాత్రమే మీకు అంటే దగ్గర దగ్గర కలర్స్ ఉంటాయి కదా, సో మనం కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం అనమాట. మీకు ఈ రోజు నేను పట్టు కలెక్షన్లో నేను ఈ శారీస్ అన్ని చూపించడం జరిగింది. మళ్ళీ రేపటి వీడియోలో క్యాట్లాగ్ శారీస్ చాలా వచ్చాయి అనమాట. ఇదిగోండి, మీకు చూపించడానికి ఒక త్రీ పీసెస్ తీసుకొచ్చాను. రేపటి వీడియో కోసం ఎదురు చూడండి. గ్యాప్ బార్డర్తో వస్తాయి, అలాగే కలంకరీ థీమ్తో వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా. వీటిని మీకు నేను రేపు చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో వస్తాయి ఇవన్నీ కూడా. మీకు ఈ వీడియోలో ఏ saree నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి, మనకి వాట్సాప్ చేయండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు ఫోన్పే చేయాల్సినటువంటి నెంబర్ కూడా అదే. ఫోన్పే చేసేటప్పుడు కూడా మీరు ఆ స్క్రీన్ షాట్ అమౌంట్ పేమెంట్ది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పంపించాలి. అలాగే మీ అడ్రస్ అనేది పర్టికులర్గా పిన్ కోడ్తో సహా క్లారిటీగా పెట్టండి, ఎందుకంటే మనకి నెక్స్ట్ ఏ ఇబ్బంది రాదనమాట. ఈజీగా మీకు saree అనేది రీచ్ అవుతుంది. శారీస్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, మీకు ఇంకా ఎటువంటి కలెక్షన్ కావాలి అనుకుంటే అవి కూడా నాకు చెప్పండి, కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.